Jagtial జిల్లా కోరుట్ల మండలం బోగిన్పల్లి శివారిలో పారా ఎస్ ఎల్ ఎన్ ఎస్ బాయిల్డ్ రైస్ మిల్లులో షార్ట్ సర్క్యూట్తో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముప్పై వేల గన్ని సంచులు దగ్ధం కాగా సుమారు ముప్పై లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు మిల్లు యజమాని తెలిపారు. సకాలంలో అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు ఆర్పివేయడంతో సుమారు రెండు కోట్ల రూపాయల విలువగల ప్యాడీ రైస్ బ్యాగులను కాపాడినట్లు యజమాని పేర్కొన్నారు.
ఈరోజు మార్నింగ్ సార్ ఎయిట్ థర్టీ. ఇంకా అంటే రెస్క్యూ ఆపరేషన్ ఇంకా నడుస్తుంది. వచ్చారు వచ్చారు సార్, ఫైర్ యాక్సిడెంట్ ఫైర్ వాళ్ళు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, పంచనామా రాస్తున్నారు sir. Sir sir fire engine ఒకటే వచ్చింది కానీ అందులో వాటర్ అయిపోయినాయి. మళ్ళీ వాటర్ మేము రెండు అని రాసుకోండి. వాటర్ అయిపోయినాయి వచ్చిన ఫైర్ ఇంజన్లో సరిపోకుండా మళ్ళీ మనం సప్లై చేసినాం water. Sir sir nine double four ఉంటారు సార్, డాడీది ఉంటుంది, డాడీది ఉంటుంది, నైన్ డబల్ ఫోర్ ఉంటుంది. Zero three six zero four eight one. అవును సార్, అవును.
రేకులు కూడా కానీ
షెడ్ కూడా దాదాపు రేకులన్నీ.
ఏమాచలం సారా ఇదే సార్ నమస్తే, నేను శంకర్ను.
అవును, ఇంగో ఇంగో.
బాగున్నారా సార్? మా అబ్బాయి మనదే మనదే ప్రాబ్లం.
<clears throat>